సర్వాధికారియు మహిమ కలిగిన దేవాది దేవుని సన్నిధిలో ఈ మంచి ఈ ఉదయకాల సమయంలో ప్రభు పాదముల చెంత ఈ విధంగా దేవుని సన్నిధానంలో ప్రభు యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకునే ఈ చక్కటి అనుకూలతను అవకాశాన్ని బట్టి దేవాది దేవునికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లించ బద్దులమై ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభు పాదముల చెంత ఉన్న మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఈ ఉదయకాల సమయంలో ప్రభు తన సన్నిధిలో తనతో మాట్లాడే ఈ మంచి కృపను అవకాశాన్ని కల్పించారు అని చెప్పి ఒక వ్యక్తి ప్రభు బిడ్డ ఆ విధంగా నమ్మి మనము విశ్వాసములో దేవుని కొరకు ముందుకు సాగవలసిన వరమై ఉన్నాం అని ఈరోజు మనం గ్రహించి ఆలోచించాలి. ప్రభునందు ప్రియమైన ప్రభు బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన జీవితంలో ఏం చేయాలి అని అనుకుంటున్నాడో, ఆయన ఏం చేయబోతున్నాడో, ఆయన తలంపులు మన పట్ల ఎంతో ఉన్నతమైనవి అని ఒక వ్యక్తి ఎప్పటికీ మర్చిపోకుండా నన్ను ప్రభు జ్ఞాపకం చేసుకుంటున్నాడు, నేను ప్రభు యొక్క మదిలో మనసులో నేను ఉన్నాను, నాకు దేవుని మనసులో నాకు స్థానం ఉంది, చోటు ఉంది అని ఒక వ్యక్తి ఆ విధంగా ప్రభు సన్నిధిలో నమ్మగలిగిన వ్యక్తిగా ఉండాలి అని దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఆ మంచి ఆలోచన ఆయన కలిగి ఉన్నాడు. ఈరోజు ప్రభు మన జీవితాల్లో ఆయుస్సును ఆరోగ్యాన్ని పొడిగించి మరొక దినాన్ని చూడడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి మనం ఎంతో వందనాలు మనము చెల్లించాలి. మనకన్నా గొప్పవారు, తెలివైన వారు, అందచందం, బలం, తెలివి, జ్ఞానం ఇవన్నీ ఉన్నవారు ఈ రోజున ఈ దినాన్ని చూడలేక చాలామంది బాధపడి ఉంటారు. కానీ ప్రభు ఈ రోజున ఈ దినాన్ని, ఈ సమయాన్ని చూసే ఈ చక్కటి అవకాశాన్ని మన జీవితంలో మనకు ప్రభు కలిగించారంటే ఆయన ఎంత గొప్పవారో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనందరినీ దేవుడు ఇంకా జ్ఞాపకం చేసుకుంటున్నాడు అనే విషయాన్ని మనం ఎప్పటికీ మర్చిపోకుండా మనము క్రీస్తులో ముందుకు దేవుణ్ణి స్తుతిస్తూ సాగవలసిన వారమై ఉన్నాం. ఆ విధంగా సాగినప్పుడు మన జీవితాన్ని దేవుడు అనేక మందికి ఆశీర్వాదకరంగా చేయటానికి దేవుడు తప్పనిసరిగా మన జీవితాల్లో దేవుడు సహాయం చేస్తాడు. ఈ ఉదయకాల సమయంలో మీరు, మీ కుటుంబాలు, మీ బిడ్డలు అందరూ దేవునిలో సంతోషంగా ఉన్నారు కాదు. మీ కుటుంబాలకు దేవుడు కాపుదల భద్రత కలిగించాలని, దేవుని కనికరం ఆయన కాపుదల సన్నిధి కలగాలని మీ కుటుంబం కొరకు ఎల్లప్పుడూ కూడా మానక మేము ప్రార్థన చేయుచున్నాం. మీరు కూడా మా కొరకు, మా పరిచర్య కొరకు, మా కుటుంబాల కొరకు మానక ప్రార్థించి దేవుని సన్నిధిలో మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ ఉదయకాల సమయంలో అనేక మంది వాక్యం కొరకు ఆశ కలిగి ఉన్న ప్రతి ప్రభు బిడ్డను బట్టి దేవునికి మహిమ. ఈ సమయంలో ఆదికాండం మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం పదవ వచన భాగాన్ని మనం చదువుకొని ధ్యానం చేసుకుందాం. ఆదికాండం మొదటి అధ్యాయం తొమ్మిది పది వచనాలు మన వాక్యంలో చూడగలిగితే, దేవుడు ఆకాశము క్రిందనున్న జలములకు చోటనే కూర్చబడి ఆరిన నేల కనబడునుగాకని పలుకుగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను, జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూచెను అనే మాట మనం వాక్యములో చూడగలుగుతూ ఉంటున్నాం. దేవుడు ఆరిన నేల కలుగునుగాక అని చెప్పిన వెంటనే ఆరిన ఆరిపోయిన ఆ నేల దేవునికి కనిపించింది అని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటున్నాం. ఈ ఆరిన నేలను దేవుడు ఏం చేశాడు అని మనం చూడగలిగితే, భూమి అనే ఆ యొక్క నామమును ఆ స్థలానికి దేవుడు పెట్టగలిగాడు అని ఈరోజు మనం గ్రహించి ఆలోచించాలి. ఆరిన నేల, ఆరని నేల కూడా ఉంది. ఈ నేల ఆరింది అని మనం చూస్తున్నాం. నేల ఆరితే నష్టం ఏంటి? నేల ఆరితే లాభం ఏమిటి? నేల ఆరకపోతే నష్టం ఏమిటి అని మనం చూడగలిగితే, మనుషుని యొక్క జీవనోపాధి కొరకు, జీవిత ఉనికి కొరకు దేవుడు నేలను కలుగు చేసి ఆ నేల ఆరాలి అని ఆజ్ఞాపించిన వెంటనే నేల ప్రభు మాట విని అది ఆరిపోయింది అని మన వాక్యంలో మనం ఈ మాటను చూడగలుగుతూ ఉంటున్నాం. ఆరిపోయిన ఆ యొక్క భూభాగానికి దేవుడు భూమి అనే ఆ నామకరణం దేవుడు చేశాడు అని ఈరోజు మన వాక్యంలో చూడగలుగుతూ ఉంటున్నాం. ఆరిపోయిన నేల ఆరని నేల. ఈ రోజున యొక్క ఈ నేల దేనికి సాదృశ్యంగా ఉంది అని మనం చూడగలిగితే, దేవుడు ఆ నేల ఆరిపోవుట చూసి అది మంచిది అని ప్రభు చెప్పారైనా. ఎందుకంటే ఆరిన నేల దేవునికి కావాలి. దేవుడు కోరుకున్నది ఆరిపోయిన నేల. దేవుడు ఆశించింది ఆరిన నేల. ఆరకపోతే దేవుడు మంచిది అనకపోవునేమో. దేవుని ఉద్దేశాల్లో, తలంపుల్లో భూమి ఆరునుగాక అని చెప్పిన వెంటనే భూమి ఆరిపోయింది అని ఈరోజు మనం గమనించి ఆలోచించాలి. ఈ ఆరిపోయిన ఈ యొక్క నేల యొక్క భూభాగం మనుషునికి అనుకూలంగా ఉండాలని దేవుడు ఆ స్థలాన్ని ఆ విధంగా ఏర్పాటు చేశారు అని ఈరోజు మనము గ్రహించి ఆలోచించాలి. బైబిల్ గ్రంథంలో మన వాక్యంలో చూడగలిగితే ఎన్నో విషయాలు మనకు దేవుని సన్నిధిలో జ్ఞాపకానికి వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా ప్రభు మాటలు మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుడు ఎప్పుడూ మనతో ఆయన మాట్లాడుతూ ఉంటాడు. యోబు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది పది పదకొండు వచనాలు. యోబు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది పది పదకొండు వచ్చిన భాగాల్లో వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. సముద్రము దాని గర్భము నుండి పొర్లి రాగా తలుపుల చేత దానిని మూసిన వాడెవడు? నేను మేఘమును దానికి వస్త్రముగాను గాఢాంధకారమును దానికి పొత్తుగుడ్డగాను వేసినప్పుడు నీ ఉంటివా? దానికి సరిహద్దు నియమించి దానికి అడ్డగడియలను తలుపులను పెట్టినప్పుడు నీవు ఎంత నీవు ఎంతవరకే కానీ మరి దగ్గరకు రాకూడదనియు ఎక్కడనే నీ తరంగముల పొంగు అనపబడిననియు నేను చెప్పినప్పుడు నీవింటివా అనే వాక్యం మనం చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా దేవుడు సముద్ర గర్భము పొర్లు వచ్చినప్పుడు తలుపులను మూసివేసిన వాడు దేవుడు అని యోబు అంటున్నాడు. నేను మేఘమును దాని వస్త్రముగా, గాఢాంధకారమును దానికి పొత్తుగుడ్డగా నేను చుట్టి ఆ విధంగా పెట్టాను, హద్దు నియమించాను అని దేవుడు ఆ విధంగా సెలవిస్తూ ఉంటున్నాడు. దానికి సరిహద్దులు నియమించి అది అడ్డగింపకుండా, అది ఆ హద్దును దాటి రాకుండా నేను తలుపులు పెట్టినవాడను అని చెప్పి యోబు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు.
నువ్వు ఎంతవరకే రావాలి, దానికి మించి రాకూడదని హద్దును నియమించిన వాడు కూడా దేవుడే అని అంతరంగ అంతరంగము పొంగు నురుగువలే అది పైకి వచ్చినను నియమించిన హద్దును దాటి రాకూడదని దేవుడు సముద్రానికి హద్దును ఆ విధంగా నియమించారు అని రోజు దేవుని వాక్యములో ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా ఈ వాక్యములో ఏముంది అని మనం చూడగలిగితే, దేవుడు సముద్రానికి నీళ్లకు హద్దును నియమించారు అని ఈరోజు మనం గమనించి ఆలోచించాలి. దేవుని యొక్క మాట ఈ యొక్క సృష్టిలో ఉన్న సమస్తము కూడా వినుచు ఆ ప్రకారంగా ఇవన్నీ కూడా చేయుచున్నాయి అని మనం ఈరోజు గ్రహించి ఆలోచించాలి. దేవుని మాట విని ఈ యొక్క ప్రపంచంలో ఉన్న సమస్తము ఆ విధంగా ప్రభు మాట విని జీవిస్తూ ఉంటున్నప్పుడు, చేయిచూ ఉంటున్నప్పుడు, కొనసాగుతూ ఉంటున్నప్పుడు మనము కూడా ప్రభు కొరకు ఆ విధంగా మంచిగా చక్కగా మనం ముందుకు కొనసాగాలి అని ఈరోజు దేవుని వాక్యములో ఈ మాట మనం మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. మరొక వాక్యం మనం చూడగలిగితే దావీదు సంకీర్తన ముప్పై మూడవ అధ్యాయం ఏడవ వచన భాగం. ఈ ముప్పై మూడు ఏడులో మన వాక్యమును చూడగలిగితే, సముద్ర జలములను రాశిగా కూర్చువాడు ఆయనే, అగాధ జలములను కొట్లలో కూర్చువాడు కూడా ఆయనే అని ఇక్కడ వాక్యములో మనం చూడగలుగుతూ ఉంటున్నాం. సముద్ర జలములను రాశిగా సమకూర్చువాడు ఆయనే, అగాధ జలములను కొట్లలో నింపువాడు ఆయనే అని చెప్పి, కూర్చువాడు ఆయనే అని చెప్పి ఆ విధంగా దేవుని వాక్యములో మనం చూడగలుగుతూ ఉంటున్నాం. దేవుడు ఎంత గొప్పవాడు అని మనం చూడగలిగితే, దేవుడు నీటిని ఏ విధంగానైనా ఆయన మలచగలడు, మరల్చగలడు, మార్చగలడు అని ఈరోజు మనం గ్రహించి ఆలోచించాలి. కానా పెండ్లి విందులో యేసుక్రీస్తు ప్రభులు వారు ఆ విందుకి వెళ్ళినప్పుడు ఆ నీళ్లను ద్రాక్షారసముగా మార్చిన ఆ గొప్ప దేవుడు నీళ్లను రాశిగా చేయలేడా? నీళ్లను ప్రభు కొట్లలో నింపలేడా? ఆయన నింపగలడు, ఆయనకు సాధ్యం అని ఈరోజు మనం గమనించి ఆలోచించాలి. అయితే బైబిల్ గ్రంథములో మరొక వాక్యాన్ని మనం చూడగలిగితే నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై తొమ్మిదో వచ్చిన భాగంలో మన వాక్యాన్ని చూడగలిగితే, ఈ నిర్గమకాండం ఇరవై రెండు పద్నాలుగవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై తొమ్మిదిలో మన వాక్యాన్ని చూడగలిగితే, ఇస్రాయేలీలు ఆరిన నేల మీద సముద్రము మధ్యన ఉన్నప్పుడు ఏమండి, ఆ నీళ్లు వారికి కుడి ప్రక్కను ఎడమ ప్రక్కను రాశిగా నిలిచెను గోడల వలె అని దేవుని వాక్యములో ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. దేవుడు ఆజ్ఞాపించినప్పుడు ఆరిన నేల మీద ఇజ్రాయేలీలు ఐగుప్తు నుండి వస్తూ వస్తూ ఉంటున్నప్పుడు వారు ఐగుప్తును దాటి కనానుకు ఆరిన నేల మీద నడిచి సాగిరి అని దేవుని వాక్యములో ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. ఆరిన నేల ఇజ్రాయేలీయులకు ఐగుప్తు నుండి కనానుకు ఒక మార్గముగా అది ఏర్పాటు చేయబడింది. ఒక మాట చెప్పాలంటే ఆరిన నేల అనేది విడుదలకు, విమోచనకు, ఆధ్యాత్మికమైన ప్రయాణానికి ఇది సాదృశ్యంగా ఉంది. ఒక విశ్వాసి, ఒక ప్రభు బిడ్డ ఎప్పుడు కూడా ఈ లోక సంబంధమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటున్నప్పుడు దేవుని ప్రజలు ఎప్పుడు కూడా మన ఉండే మార్గం, మనము ఉండే ఈ నేల, మన పాదముల క్రింద ఉండే ఈ భూభాగం, ఈ స్థలము ఎప్పుడు కూడా అది ఎండిపోయినదిగా ఉండాలి కానీ అది పచ్చిదిగా ఉండకూడదు అని ఈరోజు మనం గ్రహించి ఆలోచించాలి. ఒకవేళ అదే భూభాగం ఎండకపోతే దేవుని ప్రజలు నడిచి వెళ్ళేవారా? ఐగుప్తుని విడిచిపెట్టేవారా? కనానుకు ప్రవేశించేవారా? ఈరోజు ఒక వ్యక్తి ఆ విధంగా ప్రయాణం, ఆత్మీయమైన ప్రయాణం చేసి ముందుకు వెళ్ళాలంటే ఆరిన నేల చాలా అవసరం. అనగా మంచి మార్గం, మంచి బ్రతుకు, మంచి స్థితి, మంచి జీవిత ప్రయాణం, ఇవన్నీ మనము దేవుని ద్వారా మాత్రమే పొందగలము అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. ఆరిన నేల మరొక దానికి కూడా బైబిల్లో సాదృశ్యంగా ఉంది. నేల ఎవరు అని మనం చూడగలిగితే, మంటి ఎవరు అని మనం చూడగలిగితే, మన్ను ఎవరు అని మనం చూడగలిగితే, దేవుడు ఈ విధంగా చెప్పాడు, ఆదామా నీవు మన్ను గనుక తిరిగి మన్నైపోతావు అని చెప్పి ఆ విధంగా దేవుడు ఆదాముని జ్ఞాపకం చేసుకొని ఆదాము యొక్క స్థితి ఏంటో, పరిస్థితి ఏంటో దేవుడు ఆదాముకు ఆ విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఒక మాటలో చెప్పాలంటే మన్ను ఆదామే, నేల ఆదామే, అనగా ఆరిన నేలగా ఉండాలని ఈ రోజున దేవుడు కోరుకుంటూ ఉంటున్నాడు. ఆరిన భూమి లేక ఆరని భూమి, ఈ నేల దేనికి సాదృశ్యము అని మన వాక్యంలో చూడగలిగితే, ఆరిన నేల పాపము లేని పరిశుద్ధమైన జీవితానికి సాదృశ్యంగా ఉంది అని మనము గమనించి మనము ఆలోచన చేయాలి. ఆరని నేల ఏంటి అని మనం చూడగలిగితే, పచ్చిదనము కలిగి దేవుని కొరకు ఎండకుండా, కాల్చబడకుండా, ఎగరబడకుండా ఏదో ఒక లోపం, ఏదో ఒక పచ్చిదనం అనబడే ఈ పాపాన్ని కలి కలిగిన వ్యక్తులుగా ఈ మనుషులు ఎప్పుడు కూడా ఆ విధంగా ఉంటారు అని మనం గమనించి ఆలోచించాలి. దహన బలి ద్రవ్యాన్ని బలిపీఠము మీద యాజకులు అర్పించినప్పుడు ఆ బలి పశువును ఏం చేస్తారు అని మనం చూడగలిగితే, ఆ బలి పశువును త్రిప్పి కాల్చుచూ ఉంటారు. ఈ ప్రక్కకు ఆ ప్రక్కకు, ఆ ప్రక్కకు ఈ ప్రక్కకు ఆ విధంగా కాల్చి త్రిప్పి కాల్చుచూ ఉంటారు. అనగా అర్థం ఏంటంటే, దేవుని కొరకు అర్పించబడిన బలిలో పచ్చిదనం ఉండకూడదు, అది బాగా కాల్చబడాలి, మాంసం ఎగర్చబడాలి, మాంసం కాల్చబడాలి. అదేవిధంగా ఈ ఆరిన నేల అనబడే ఈ మనుషుని జీవితంలో ఈ ఉదయకాల సమయంలో పచ్చిదనం ఉందేమో, పాపం ఉందేమో. ఈరోజు ఒక వ్యక్తి ఆ స్థితిని విడిచిపెట్టి దేవునితో ఒక వ్యక్తి మంచిగా నమ్మకంగా, దేవా ఈరోజు నేను మీ కొరకు ఆరిన నేల వలె ఉండాలి, ఎండిన భూమి వలె ఉండాలి, ఎండిపోయిన నేల వలె ఉండాలి. నీళ్లు అనబడే ఈ లోకపు స్థితి, ఈ పచ్చిదనం నాలో ఉండకూడదు ప్రభా. నన్ను కనికరించండి, దీవించండి, మీ ఆత్మతో నింపండి ప్రభా, నన్ను కాల్చండి, నన్ను మీ కొరకు సరైన ఒక మంచి స్థలముగా మార్చండి ప్రభా అని ఒక వ్యక్తి ఎప్పుడైతే దేవుని సముఖములో ఈ ప్రార్థన చేస్తాడో, ఈ ప్రార్థన తన జీవితానికి ఎప్పుడు కూడా ఆశీర్వాదకరంగా దేవుడు మలుచుకుంటూ వస్తాడు. అందుకనే ఆదికాండం మొదటి అధ్యాయం తొమ్మిది పది వచ్చిన భాగాలలో దేవుడు అందుకనే ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆరిన నేలకు దేవుడు భూమి అనే ఆ నామకరణం పేరు పెట్టారు అని వాక్యములో మనం చూడగలుగుతూ ఉంటున్నాం. మన జీవితాలు ఎప్పుడు కూడా ఆరిన నేల వలె ఉండాలి కానీ, ఏమండి ఆరిపోయిన భూమి వలె ఉండాలి కానీ, పచ్చిదనం ఉన్న ఆ నేల వలె మన జీవితాలు ఉంటే అవి ఎప్పటికీ కూడా అవి దేవుని కొరకు ఆశీర్వాదకరంగా ఉండవు అని ఈ వాక్యములో ఉన్న ఆధ్యాత్మికమైన సత్యం ఆ విధంగా వివరిస్తూ ఉంది. భౌతికంగా వ్రాయబడిన విషయాలు వేరు, భౌతికంగా వ్రాయబడిన చెప్పబడిన సందేశాలు వేరు. అయితే ఈ మాటలో ఉన్న మాట ఏంటి అని మనం చూడగలిగితే ఆరిన నేల అని మనం వింటూ ఉంటున్నాం. ఈ ఆరిన నేల ఆ రోజున మనుషులకు నివాసయోగ్యంగా దేవుడు చేశాడు. ఈ రోజున ఆరిన నేలగా పిలువబడే ఈ మనుషుడు దేవుని కొరకు పచ్చిదనమనబడే ఆ పాపపు స్థితి బ్రతుకు లేకుండా ప్రభు కొరకు చక్కగా మంచిగా జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అట్టి స్థితి మన జీవితంలో కలగాలని మనం దేవుని సముఖంలో ప్రార్థన చేసుకొని ముందుకు వెళ్దాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభు మీ కుటుంబాలను మిమ్మల్ని దేవుడు దీవించి వర్ధిల్లింపచేసి ఆశీర్వదించి కనికరించి సహాయం చేయునుగాక. Amen, amen. Praise the Lord.